Hi, welcome back to your channel simple Kavitha vlogs. Today నేను చికెన్ కర్రీ చేయాలనుకుంటున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు ఆనియన్స్ కట్ చేసుకున్నవి, పచ్చిమిర పచ్చిమిర్చి వేసుకుని కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చికెన్ కర్రీ చేస్తున్నామండి. పచ్చిమిర్చి ఆనియన్ వే వేగాలి. వేగిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. అంతా ఒకసారి కలపాలి. ఇందాక సాల్ట్ వేసుకున్నాం కదా, అది అన్నిటికి పట్టేలా కలపాలి. అలా కలుపుతూనే ఉండాలండి. వాటరు వస్తుందండి చికెన్లో నుంచి. ఆ వాటర్ వచ్చిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేను ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి దానికి సరిపడా వేసుకుంటున్నానండి అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్టు చికెన్ పీసెస్ అన్నిటికీ పట్టేలాగా కలపాలి. అలా కలుపుతూ ఉండడం వల్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నిటికీ పడుతుందండి. నేను స్పెషల్గా మసాలాస్ తీసుకున్నానండి. జీలకర్ర పౌడరు, ధనియాల పౌడరు, చికెన్ మసాలా ఇంట్లో తయారు చేసినవి వేసుకోవాలండి. ఇంట్లో తయారు చేసిన మసాలా వేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకోవాలండి.
కరివేపాకు వేసుకున్న తర్వాత ఒకసారి కలపాలి మొత్తం అంతా. కలిపి పెట్టుకున్నాక కట్ చేసిన కొత్తిమీర పైన వేసుకోవాలండి. వేసుకున్నాక చికెన్ కర్రీ రెడీ అండి. Thank you for watching.